Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్, మీరు ఇష్టపడే వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారా? మీ మనసులో ఉన్న వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారా? మీరు ఇష్టపడుతున్న వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారా? మీరు వాళ్ళు కలిసి ప్రయాణం చేస్తారా? అంటే మీరు వాళ్ళని పెళ్లి చేసుకుంటారా? మీరు ఇష్టపడుతున్న వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడతారా అనేది చూద్దాము. మీకు వాళ్లకు అంటే మీకు వాళ్లకు జత కుదురుతుందా? మ్యారేజ్ చేసుకుంటారా? ఎలా ఉంటుంది మీ లైఫ్ అనేది ఇప్పుడు చూద్దాం. కొంతమంది ఇష్టపడుతూ ఉంటారు, అది ఎలా ఉంటుంది మీ లైఫ్ అనేది చూద్దాం. దానికన్నా ముందు మన వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుంటే మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి వీడియోస్ని, అలాగే కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని, అలాగే షేర్ చేయండి వీడియోస్ని. ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే అది పెయిడ్ రీడింగ్ అండి. సో మీరు నాకు సపరేట్గా మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెట్టాను, ఒకసారి చూసుకొని చదివి నిదానంగా తర్వాత నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? ఇక ఆలస్యం చేయకుండా మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వాళ్ళ నేము, డేట్ ఆఫ్ బర్త్ మనసులో ఒక్క నిమిషం అనుకోండి. మీకు పాజిటివ్గా రిజల్ట్ రావాలి, పాజిటివ్ రీడింగ్ రావాలి, పాజిటివ్ ఎనర్జీసే రావాలి, కనెక్ట్ కావాలి అనేసి మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి మనసులో ధ్యానించండి, మీ ఇష్టదైవాన్ని ధ్యానించుకోండి, ఓకేనా? సో ఇప్పుడు మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడుతున్నారా? మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు మీ లైఫ్లోకి వస్తారా? మీరు వాళ్ళకి ప్రపోజ్ చేస్తారా? లేకపోతే వాళ్ళు మీకు ప్రపోజ్ చేస్తారా? లేకపోతే మీ మనసులో ఇష్టపడుతున్న, మీ మనసులో ఉన్న వ్యక్తిని మీరు పెళ్ళాడతారా? పెళ్ళవుతుందా మీ ఇద్దరికి? ఎలా ఉంటుంది మీ లైఫ్? ఒకవేళ మ్యారేజ్ అయితే ఎలా ఉంటుంది మీ లైఫ్ అనేది చూద్దామండి. ఆ యూనివర్స్ని, ఆ డివైన్ని మనం అడుగుదాం ఇప్పుడు, ఓకేనా? So universe, please give good message, good guidance. Please give good message, good guidance. So number 1, number 2, number 3, number 4.
Number 5. Okay, so bottom of the deck చూద్దాము. Okay, nice. So ఇక్కడ మెసేజెస్ ఏమొచ్చాయి? మీరు ఇష్టపడుతున్న వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారా? మీరు మీ మనసులో ఉన్న వ్యక్తి, ఆ వ్యక్తితోనే మీరు జీవితం పంచుకుంటారా? తర్వాత ఒకవేళ పంచుకుంటే, జీవితం పంచుకుంటే మీ లైఫ్ ఎలా ఉంటుంది అనే దానికి చూసుకుంటే, సో ఫస్ట్ మెసేజ్ ఏమొచ్చింది ఇక్కడ చూడండి. ఇవంతా ఇడిచిపెడితే ఇప్పుడు ఇక్కడ చూస్తే మెసేజ్ ప్రకారం చూస్తే ఖచ్చితంగా మీ మనసులో ఉండే వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు అని వచ్చింది చూడండి. 4 ఆఫ్ వాండ్స్ వచ్చింది. తప్పకుండా మీ లైఫ్లోకి వస్తారు, మ్యారేజ్ అనేది అవుతుందండి. మీ మనసులో మీరు ఇష్టపడుతున్న వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు, మీ ఇద్దరికి మ్యారేజ్ అవుతుంది, జత కుదురుతుంది, మీతో లైఫ్ అనేది పంచుకుంటారు వాళ్ళు. Beautiful accomplished love, beautiful and accomplished love. So ఎలా ఉంటుంది అంటే చాలా అందమైన జీవితం మీకు ఉంటుందండి. చాలా అందంగా ఉంటారు మీరు, అంటే చాలా అందమైన లైఫ్ని మీరు అనుభవిస్తారు. చాలా హ్యాపీ లైఫ్ ఉంటుంది. మీ పర్సన్, మీ మనసులో ఉండే పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు, తప్పకుండా వస్తారు అని వచ్చింది. అంతేకాదండి, మీ లైఫ్ తర్వాత కూడా చాలా బాగుంటుంది. 10 ఆఫ్ పెంటకల్స్ వచ్చింది చూడండి. అంటే దేనికి కొదవ ఉండదండి మీకు, అంటే డబ్బులకి కొదవ ఉండదు. వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత దినదిన ప్రవర్ధమానంగా వెలుగుతుంది మీ లైఫ్. దినదిన ప్రవర్తమానం అంటారు కదా, అలా ఆ విధంగా మీ లైఫ్ అనేది చాలా హ్యాపీ లైఫ్ అనేది ఉంటుంది. సో చాలా హ్యాపీ లైఫ్ అనేది ఉంటుంది. సో మీరు మీ లైఫ్లో ఎలా ఉంటుంది, నాకు నేను ఇష్టపడిన వ్యక్తిని చేసుకుంటే ఎలా ఉంటుంది అని ఆలోచించి బాధపడకుండా మీరు నిర్ణయం తీసుకుంటే మీ పర్సన్ మీకు ఖచ్చితంగా సరైన వాళ్ళే అని ఉంటారండి. సరైన వాళ్ళే, మీ లైఫ్లోకి వచ్చే పర్సన్ మీకు ఖచ్చితంగా సరైన వాళ్ళేనండి. మీ లైఫ్ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అంతా ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటారు. మీ ఫ్యామిలీ ఫుల్ అంటే మొత్తం కలిసి ఉంటారండి. పేరెంట్సే కాదు, వాళ్ళ ఇన్లాసే కాదు, అంటే అత్తమామలతోనే కాదు, అత్తమామలు, తర్వాత పిల్లలు, ఆ పెట్స్ అందరూ అన్నీ, అంటే ఒక ఫుల్ ఫిల్ అయిపోతుంది మీ లైఫ్. ఒక ఫుల్ ఫిల్ అయిపోయినట్టు హ్యాపీగా ఉంటారండి. సో మీరు ముందు అంతా కొంచెము ఏదో ఒక డౌట్తో ఉంటారు. అంటే ఎలా ఉంటుంది నా లైఫ్, మ్యారేజ్ కొంచెము చేసుకోవడానికి కొంచెం ఇష్టపడరండి, హెజిటేట్ చేస్తూ ఉంటారు. మ్యారేజ్ చేసుకోవాలంటే హెజిటేట్ చేస్తూ ఉండింటారు ముందు. 4 ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది చూడండి ఇక్కడ. Mental overload and recuperation అని వచ్చింది. అంటే మెంటల్ ఓవర్లోడ్ అండ్ రెక్యూపరేషన్ అంటే ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి, మైండ్ని తినేస్తుంటాయి, బాధ అనేది ఉంటుంది, ఏం చేస్తున్నామో అర్థం కాదు. సో ఎలా ఉంటుందో నా లైఫు, ఎందుకంటే ఒకసారి దానివల్లనో మీరు బాధపడింటారండి. ఈ లైఫ్ అంటే ఏదైనా మీరు ఇష్టపడిన వ్యక్తి వలనో లేకపోతే ఇంకొక దాని వలనో ఏ దాని వలనో మీరు ఒక రకమైన బాధకు గురి అయింటారు. మోసపోవడమో లేకపోతే ఏదైనా మెంటల్గా చాలా డిస్టర్బ్ అయింటారు. సో దానివలన మ్యారేజ్ అంటే ఇష్టం లేకుండా ఉంటుంది. మ్యారేజ్ చేసుకోవాలన్నా వద్దా, ఒకవేళ మళ్ళీ మ్యారేజ్తో ముడిపడిందంటే మళ్ళీ ఎలా ఉంటుందో సిచ్యుయేషన్ అనేసి బాధపడుతూ ఉండింటారు. ఒకవేళ ఇష్టపడిన వ్యక్తిని చేసుకుంటే హ్యాపీ లైఫ్ ఉంటుందా లేదా అనేసి, ఎందుకంటే ఒక ఎక్స్పీరియన్స్ అయి ఉంటుంది మీకు. సో బాధ అనేది ఉంది లోపల మనసులో ఉండింది కాబట్టి పెళ్ళి అనేదానికి హెసిటేట్ చేస్తూ ఉండొచ్చు. ఇంకొక పర్సన్ని, ఒక పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని అంటే ఆ పర్సన్తో ఎలా ఉంటుందో ఏమో అనే భయము, డౌటు, దాంతో మీరు చాలా భయపడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. సో దాని వలన మ్యారేజ్ని డిలే చేస్తూ, హెసిటేట్ చేస్తూ, అసలు ఇష్టపడకుండా మ్యారేజ్ని వద్దు, మ్యారేజ్ అంటేనే వద్దు అనేసి డిలే చేస్తూ ఉంటారు. కానీ మీరు ఇష్టపడే వ్యక్తితో మీ లైఫ్ చాలా బాగుంటుంది అనేది ఇక్కడ చూపిస్తుంది కార్డ్స్. అంటే ముందంతా కొంచెం బాధపడింటారు. ఒక వ్యక్తిని ఇష్టపడి తర్వాత వాళ్ళకి ఇంకొక పర్సన్తో రిలేషన్ ఉంది అని తెలిసి మళ్ళీ బాధపడి 2 ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. సో అంటే ముందు ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఏదో సంథింగ్ జరగడము మీ లైఫ్లో, అంటే మిమ్మల్ని చీట్ చేయడము, వాళ్ళకి ఇంకొక బాండ్ అనేది ఉండడము, ఇల్లీగల్ కనెక్షన్ ఉండడము, లేకపోతే వాళ్ళకి ఇంకొక పర్సన్తో వాళ్ళకు ఇంకొక రిలేషన్ ఉండడము, ఇలాంటివి కొన్ని తెలిసి మీకు లైఫ్ మీదనే, ఆ మ్యారేజ్ మీదనే ఇష్టం అనేది పోయి ఉంటుంది. అట్లా పోవడం కానో, లేకపోతే అట్లా మిమ్మల్ని చీట్ చేయడము, మీ పర్సన్ అట్లా చేయడము, అట్లా decision making and balancing. So decision making అనేది మీకు ఎలా చేయాలి అంటే బ్యాలెన్స్డ్గా ఉండాలి అనేది మీకు కొంచెం కన్ఫ్యూజ్డ్గా ఉంటారు. అంటే ఒక వ్యక్తిని మీ లైఫ్లోకి రానివ్వాలి అంటే ఎలాంటి వారో తెలీదు, వాళ్ళ మనస్తత్వం ఏంటో తెలీదు, వాళ్ళు ఎలా ఉంటారో మీతో తెలీదు. సో అలాంటప్పుడు ఒక వ్యక్తి మీ లైఫ్లోకి రావాలి అంటే వాళ్ళని గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలి. వాళ్ళ మనస్తత్వం ఏంటి, వాళ్ళ హ్యాబిట్స్ ఏంటి, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ ఎమోషనల్ ఫీలింగ్స్ ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకొని చేసుకుంటే మంచిది అనే అభిప్రాయం మీకు ఉంది. సో దానివల్లనే మీరు మ్యారేజ్ని డిలే చేస్తూ ఉంటారు. ఒక పర్సన్ ఇష్టపడినా కూడా వాళ్ళ లైఫ్తో వాళ్ళు మీ లైఫ్లోకి వస్తే ఎలా ఉంటుందో ఏమో తెలీదు. మీకు కొన్ని కొన్ని సంఘటనలు తెలిసింటాయండి, మీ ఫ్రెండ్స్వి కావచ్చు, రిలేటివ్స్లో కావచ్చు. కొంతమంది మ్యారేజ్ చేసుకోండి కపుల్స్ గురించి తెలిసి వద్దు, మ్యారేజ్ అంటేనే ఒక విధమైన భయం అనేది ఏర్పడి ఉంటుంది మీకు. అలా అయినా ఉండొచ్చు, లేకపోతే ఎక్స్పీరియన్స్ అయినా ఉండొచ్చు. ముందుసారి ఏదైనా ఒక మొదటి ఎక్స్పీరియన్స్ అంటే ఏదైనా ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ జరిగిండొచ్చు ఒక రిలేషన్లో ఉన్నప్పుడు. సో దీనివలన మీకు మ్యారేజ్ కానీ ఇంకొక పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని అంటే ఏం జరుగుతుందో అనే భయం అనేది ఉండింటుంది. సో దానివల్ల మీరు హెజిటేట్ చేస్తూ దూరం పెడుతూ ఉంటారు. సో మ్యారేజ్ అనేది వద్దు అనేసి మ్యారేజ్కి దూరంగా ఉంటారు. బట్ మీరు ఇష్టపడిన వ్యక్తి, మీరు ఒకవేళ ఇష్టపడిన వ్యక్తిని చేసుకుంటే ఎలా ఉంటుందో అనేసి వాళ్ళని మ్యారేజ్ చేసుకోకుండా ఉండింటారు. కానీ మీ లైఫ్లోకి వచ్చే పర్సన్ మీకు ఖచ్చితంగా మీరు ఇష్టపడిన వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు. మీ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది అని వచ్చింది. ఇది థర్డ్ మెసేజ్. బట్ మీ లైఫ్లో చాలా బాగుంటుంది అనేసి వచ్చింది. అంటే మీరు ఇష్టపడిన వ్యక్తినే మీరు మ్యారేజ్ అనేది చేసుకుంటారు, తప్పకుండా మీకు లైఫ్ బాగుంటుంది అని చూపిస్తుంది ఇక్కడ. సో నెక్స్ట్ ఇక్కడ కూడా బాగుంటుంది, ఫ్యామిలీ ఫుల్ఫిల్ అయిపోతుంది, మీ లైఫ్ ఫుల్ఫిల్ అయిపోతుంది, హ్యాపీ ఫ్యామిలీ అనేది ఏర్పడుతుంది. మ్యారేజ్ అయిన తర్వాత కూడా హ్యాపీగా ట్రిప్స్ వేస్తారు మీరు. The star వచ్చింది చూడండి. సో ఇక్కడ ఎంత బాగా అంటే హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తారండి మీరు. Rejuvenated and headed love. So me love అనేది చాలా హ్యాపీగా అంటే బాగా ఎంజాయ్ చేస్తారు మీ పర్సన్తో. మ్యారేజ్ అయిన తర్వాత కూడా ట్రిప్స్ వేస్తారు, రొమాంటిక్ ప్లేసెస్కి వెళ్తారు, రొమాంటిక్ కపుల్ లాగా ఉంటారు, హ్యాపీ లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, హ్యాపీగా ఉంటుంది లైఫ్ కూడా. ఏమి ప్రాబ్లం అనేది ఉండదు. అంటే మీరు ఎక్కువ టెన్షన్ పడి ఎక్కువ భయపడుతున్నారు కాబట్టి ఆ టెన్షన్ వలన మీ లైఫ్ అనేది ఈజీగా సాల్వ్ అయిపోతుంది. మీ ప్రాబ్లం అంటే ఏదైనా కానీ అంటే సరిగ్గా ఉండదేమో, ఎలా ఉంటుందో, నాకు లైఫ్ బాగుండదేమో అని భయపడుతూ ఉంటే ఆ లైఫ్ అనేది ఈజీగా బాగుంటుంది మీకు. మీరు ఎంజాయ్ చేస్తారు, హ్యాపీ లైఫ్ అనేది మీరు తప్పకుండా గడుపుతారు. ఎందుకంటే చాలా మంచి పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తే మీ లైఫ్లోకి వస్తారు. మీరు ఇష్టపడుతున్న వ్యక్తి తప్పకుండా మీ లైఫ్లోకి వస్తారు. మీరు ఇష్టపడుతున్న వ్యక్తి మిమ్మల్ని కూడా ఇష్టపడుతుంటారు కాబట్టి మీ లైఫ్ అనేది చాలా హ్యాపీగా గడిచిపోతుంది, చాలా బాగుంటుంది. మ్యారేజ్ తర్వాత మీ లైఫ్ ఎంతో హ్యాపీనెస్ అనేది ఇస్తుంది. ముందంతా కూడా కొంచెం బాధ, మనసులో బాధ పెట్టుకొని బాధపడుతూ ఉంటారు. బట్ మ్యారేజ్ అయిన తర్వాత మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుందండి. మీ లైఫ్ చేంజ్ అయిపోతుంది. అన్నిటికీ ఏదైనా కన్నా వాళ్ళు సపోర్ట్ అనేది ఉంటారు, ధైర్యం చెప్తారు, మీకు ధైర్యం చెప్పే విధంగా ఉంటారు, ధైర్యం చెప్తూ ఉంటారు, సపోర్ట్ అనేది ఉంటుంది, మీకు బ్యాక్ బోన్ లాగా ఉంటారు వాళ్ళు. మీరు ఏదైనా కన్ఫ్యూజన్లో ఉంటే ఆ కన్ఫ్యూజన్ మీకు లేకుండా వాళ్ళు మంచి సలహాలు ఇస్తారు, మంచి మంచి అడ్వైజెస్ ఇస్తారు. అలా మంచిగా ఉండే పర్సనే మీ లైఫ్లోకి వస్తారు. అటువంటి పర్సన్నే మీరు ఇష్టపడతారు, అటువంటి పర్సనే మీ లైఫ్లోకి వస్తారు. బాగుంటుంది మీ లైఫ్. సో ఇక్కడ కూడా బాటమ్ ఆఫ్ the deck చూసుకుంటే 9 ఆఫ్ కప్స్ వచ్చింది చూడండి. అంటే మీకు చాలా మంచిగా లవ్ని అందిస్తారండి వాళ్ళు. చాలా మంచి ప్రేమను చూపిస్తారు మీ మీద, చాలా ప్రేమ ఉంటుంది వాళ్ళకి. Fulfilled and abundant love. So So fulfilled and abundant love అని వచ్చింది. Fulfilled and abundant love. So me life fulfil అయిపోతుందండి. మీకు మ్యారేజ్ అయిన తర్వాత మంచి ప్రేమ దొరకడమే కాదు, అబండెంట్ లవ్ అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయని అంత ఆనందము, అంత సంతోషము, అంత మంచి ప్రేమ దొరుకుతుంది మీకు మీ పర్సన్ నుంచి. చాలా మంచిగా మిమ్మల్ని చూసుకుంటారు. మీ పర్సన్ ఒక్కరే కాదు, మీ పర్సన్ వాళ్ళ పేరెంట్స్ కానీ అందరూ కలిసి హ్యాపీగా ఉంటారు. వాళ్ళు కూడా మిమ్మల్ని బాగా చూసుకుంటారు. వాళ్ళు మంచిగా ప్రేమను అందిస్తారు. చాలా మంచి లైఫ్ అనేది మీకు రాబోతుంది. చాలా ఇష్టంగా ఉంటారు. చాలా బాగా చూసుకుంటారు వాళ్ళు. మీరు కూడా వాళ్ళతో బాగా కలిసిపోతారు. వాళ్ళు మీతో బాగా కలిసిపోతారు. మీరు వాళ్ళతో బాగా కలిసిపోతారు. అడ్జస్ట్ అయిపోతారు. ఎందుకంటే ఎన్నాళ్ళ నుంచో పరిచయం ఉన్న అమ్మాయిలాగా మీరు కలిసిపోతారు. ఎన్నాళ్ళ నుంచో పరిచయం ఉన్న సంబంధం ఇది. మీకు చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళు వాళ్ళు అన్నట్లు మీరు కూడా కలిసిపోతారు. వాళ్ళు మీతో అలాగే కలిసిపోతారు. కాబట్టి మీ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత మంచి వచ్చిందో, the world వచ్చింది. వరల్డ్ ట్రిప్ కూడా మీరు వేస్తారండి మీ పర్సన్తో. మీరు మీ డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అయిపోతుంది. Dream come true, dream come true అని వచ్చేసింది. సో మీ లైఫ్ అనేది చాలా ఎంజాయ్ఫుల్గా ఉంటుంది. మీ డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అయిపోతుంది. మీ పర్సన్తో మీరు ట్రిప్స్ బాగా వేస్తారు. వరల్డ్ టూర్ కూడా వేస్తారు. మీరు చాలా హ్యాపీ లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ the sun వచ్చింది. The sun అని అంటే ఇది కూడా అంతా చాలా గ్లోరియస్గా, చాలా గ్లోగా ఉంది. So long term and harmonious love, harmonious love. So long term and harmonious love. చాలా మంచి డెసిషన్ తీసుకున్నానని మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ పర్సన్ని ఇష్టపడడం, ఈ పర్సన్ని ఇష్టపడి వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడడము, మీరు వాళ్ళని ఇష్టపడడం, వాళ్ళతో మీ లైఫ్ అనేది పంచుకోవడము, వాళ్ళతో మీ జర్నీ, మీ లైఫ్ జర్నీ అనేది స్టార్ట్ చేయడము, తర్వాత మీ లైఫ్ అనేది చాలా హ్యాపీగా గడిచిపోవడము. సో చాలా మంచిగా ఉంటుందండి లైఫ్ అనేది మీకు. సో ఆ భగవంతుడి సపోర్ట్ బాగుంది మీకు, ఆ యూనివర్స్ సపోర్ట్ బాగుంది. సో ఫుల్ఫిల్ అయిపోతుంది మీ డ్రీమ్స్, మీ మనసులో ఏ ఏ కోరికలు ఉన్నాయో అవి నెరవేరుతాయండి. మీరు అనుకోండేది మీకు జరుగుతుంది. అంటే నా లైఫ్లో కొంతమందికి ఏవైనా అనుకోండేవి జరిగేవి చాలా రేర్గా జరుగుతాయి పీపుల్కి. ఎవరో కొంతమందికి మాత్రమే, కొద్ది మందికి మాత్రమే వాళ్ళ మనసులో ఉండే కోరికలు నెరవేరుతాయండి. అలాంటి వాళ్ళలో మీరు కూడా ఒకరు. సో మీరు అనుకోండేది జరుగుతుంది ఖచ్చితంగా. మీ మనసులో ఉండే పర్సన్ మీరు ఒకరు ఒకటైతారు. మీ మనసులో ఉండే పర్సన్ మీరు ఒకటైపోతారు. మీ లైఫ్ తర్వాత చాలా చేంజ్ అయిపోతుంది. వరల్డ్ టూర్ కూడా వేస్తారు. సో హ్యాపీ లైఫ్ని గడుపుతారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు లైఫ్ని. మంచి ప్రేమ అనేది దొరుకుతుంది. ఆఫ్టర్ మ్యారేజ్ కూడా మీకు వాళ్ళ లవ్ అండ్ రిలేషన్ చాలా బాగుంటుంది. సో హ్యాపీ లైఫ్ అనేది గడుపుతారు. పెద్దల ఆశీర్వాదం కూడా మీకు బాగుందండి. పెద్దల ఆశీర్వాదం కూడా ఉంది ఇక్కడ చూడండి. పెద్దలు కూడా మిమ్మల్ని బ్లెస్ చేస్తారు. సో బాగుంటుంది మీ లైఫ్. చాలా మంచి లైఫ్ని మీకు భగవంతుడు, ఆ యూనివర్స్, ఆ డివైన్ మీకు అందిస్తుంది. సో మీ లైఫ్ అనేది చాలా చాలా హ్యాపీగా గడిచిపోతుంది. ఖచ్చితంగా మీ మనసులో ఉండే పర్సన్తోనే మీ లైఫ్ స్టార్ట్ చేస్తారు. మీరు మ్యారేజ్ చేసుకుంటారు. లైఫ్లో ఎంజాయ్మెంట్ బాగా ఉంటుంది. రొమాంటిక్ కపుల్ లాగా కూడా మీరు పేరు తెచ్చుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆదర్శవంతమైన దంపతులుగా, దంపతులు అంటారు కదా, so made for each other అంటారు కదా, అలా ఉంటారు మీరు. సో అలాంటి మంచి వ్యక్తి అనేవాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. మీ టైం అనేది చాలా బాగుంది. హ్యాపీ లైఫ్ ఉంది. అంటే పెళ్ళికి ముందు, మ్యారేజ్కి ముందు, అంటే మీకు మీ మనసులో ఉండే వ్యక్తి మీకు పరిచయం కాకముందు, మీ పర్సన్ మీకు పరిచయం కాకముందు మీ లైఫ్ ముందు ఎలా ఉంటుంది అంటే చాలా బాధగా ఉంటారు. ఎప్పుడు ఒంటరిగా బాధపడుతూ ఉంటారు. ఎలా ఉంటుందో లైఫ్, ఏమో జరుగుతుందో అని చాలా బాధపడుతూ ఉంటారు. బట్ ఒక్కసారి మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత, వాళ్ళతో మీ జర్నీ స్టార్ట్ అయిన తర్వాత మీ లైఫ్ టర్న్ అయిపోతుంది. హ్యాపీగా టర్న్ అయిపోయేసి అసలు మీరే ఎక్స్పెక్ట్ చేయరు, అంత మంచి లైఫ్ మీ లైఫ్ మీ జీవితంలోకి వస్తుంది. అంత లవబుల్ లైఫ్, అంతగా అంటే ఇతరులు కూడా ఈర్ష్యపడే అంతగా మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. అసలు మీరే ఎక్స్పెక్ట్ చేయరు మీ లైఫ్ ఇలా ఉంటుంది అనేసి. ఒకవేళ ఉంటే మీరు ఒకవేళ వేరే కంట్రీస్లో అయినా ఉండొచ్చు, అదర్ కంట్రీస్లో అయినా ఉండొచ్చు. అక్కడ మీ లైఫ్ని స్టార్ట్ చేయొచ్చు మీరు. అక్కడ ఉండే పర్సనే మీకు దొరకచ్చు, చెప్పలేము. సో అందుకే వరల్డ్ టూర్ కూడా వేయచ్చు మీరు. సో మీ లైఫ్ అనేది చాలా అన్ఎక్స్పెక్టబుల్గా, అన్ప్రిడిక్టబుల్గా చేంజ్ అయిపోతుందండి. సో బాగుంటుంది లైఫ్. ముందంతా ఉండేది ఒక జీవితం, తర్వాతది ఒక జీవితం. అంటే ముందు ఒక జన్మ, తర్వాతది ఇంకొక జన్మ అన్నట్లు మీ లైఫ్ అంత డ్రాస్టిక్ చేంజ్ అయిపోయేసి చాలా మంచి పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. మీరు ఇష్టపడే వ్యక్తే మీ లైఫ్లోకి వచ్చి మీ లైఫ్ అనేది టర్న్ అయిపోతుంది. హ్యాపీ లైఫ్ అనేది గడుపుతారు. చాలా బాగుంటుంది మీ లైఫ్. మ్యారేజ్ అని చూపిస్తుంది ఇక్కడ. ఖచ్చితంగా మ్యారేజ్ అవుతుంది. మీ పర్సన్ని మీ లైఫ్లోకి వస్తారు, మ్యారేజ్ అవుతుంది, హ్యాపీ లైఫ్ అనేది గడుపుతారు అని ఇక్కడ చూపిస్తుందండి. సో చాలా బాగుంది ఈ రీడింగ్, చాలా మంచిగా వచ్చింది. మంచి సందేశమే ఇచ్చింది. మంచిగా డివైన్ మంచి డివైన్ మంచి గైడెన్స్ ఇచ్చింది, చాలా బాగుంటుందనే వచ్చింది రీడింగ్. సో ఇదండి ఇవాళ రీడింగు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. ఇటువంటి సిచ్యుయేషన్ ఉండేవాళ్ళు, ఫేస్ చేస్తున్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి పాజిటివ్ ఎనర్జీస్, ఈ పాజిటివ్ ఎనర్జీస్ మీరు క్లెయిమ్ చేసుకోవడానికి కమెంట్లో పెట్టాల్సిన నెంబర్స్, క్లెయిమ్ చేసుకోవాల్సిన నెంబర్స్ ఏంటి అంటే 66 అండి, 66 33, 66 33 అనేసి మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching. Bye.